శ్రీకాకుళానికి దివంగత నేత, శ్రీకాకుళం పట్టణ మున్సిపల్ మాజీ చైర్మన్ అంధవరపు వర వరహ నరసింహ ఓ బ్రాండ్ అని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. దివంగత నేత, మున్సిపల్ మాజీ చైర్మన్ అంధవరపు వరాహ నరసింహం ఐదవ వర్ధంతి సందర్భంగా మంగళవారం శ్రీకాకుళం జిల్లా కేంద్రం స్థానిక ఏడు రోడ్ల కూడలి వద్ద వరం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వంద మంది తలసేమియా వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. కార్యక్రమానికి శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా హాజరై అక్కడ ఉన్న వరం పంచలోహ విగ్రహానికి ఆయన కుటుంబ సభ్యులు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి, అందవరపు ప్రసాద్, అందవరపు సంతోష్, పైడిశెట్టి బెనర్జీతో కలిసి ఎమ్మెల్యే శంకర్ పాటు కళింగ వైశ్య పెద్దలు, స్థానిక నాయకులు, అభిమానులు, స్నేహితులు, సన్నిహితులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ పేద ప్రజల పెన్నిధిగా, కళింగ వైశ్యజాతి కుల పెద్దగా, తనదైన శైలిలో ప్రజా నాయకుడిగా ఎవరూ చేయలేని సేవా కార్యక్రమాలు దివంగత నేత, మున్సిపల్ మాజీ చైర్మన్ అంధవరపు వరాహ నరసింహం చేశారని ఆయన గుర్తు చేశారు.
అదేవిధంగా గుడ్రాజుపేటలో ఉన్న మా కుటుంబ స్నేహితులు అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. కుటుంబ గుడ్రాజుపేట పురజనులందరూ కూడా డాడీ పిల్లలు పిలుస్తున్నారు.
తాలూకా సేవా తత్పరత కానీ ఆయన క్యారెక్టర్ కోసం తెలుస్తుంది అని నేను ఆశించాను. అదేవిధంగా ఆయన ఆవిష్కరించారు. సో మరి వరం గారితో నాకు అంత ఎక్కువ సాన్నిధ్యం లేదు, కానీ మాకు తెలుసు చిన్నప్పటి నుండి. అయితే ఇప్పుడు వారి కుటుంబ సభ్యులు మళ్ళీ మొన్న ఎలక్షన్ ముందు కూడా మాతో చేయి కలిపి మాతో నడవడం, అఖండమైన మెజారిటీకి కారకులైన వారిలో వారు కూడా పాలు పంచుకోవడం. తర్వాత నేను ఇప్పుడు దగ్గరగా ఉండి వాళ్ళని చూస్తున్నాను. వాళ్ళు కూడా వారి తండ్రికి మించిన తనయులుగా వారు ముగ్గురు కూడా వారు సేవా కార్యక్రమాలు ఎక్కడ చూసినా ఏదో ఒక దాంట్లో అటు ఆధ్యాత్మిక కానీ ఇటు సామాజికంగా కానీ వారు సేవల్లో అందులో వాళ్ళ పార్టిసిపేషన్ ఉండడం. అలాగే లాస్ట్ ఇయర్ కూడా పేదవారికి రిక్షాలు పంపిణీ చేశారు. అలాగే ఈసారి తలసేమియా వ్యాధిగ్రస్తులకి అలాగే టీబీ పేషెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది న్యూట్రిషన్స్ సంబంధించి. ఈ ఈ సంవత్సరం మళ్ళీ ఇదొక కార్యక్రమం చేపట్టారు. ఈరోజు వరం గారు సూరిబాబు గారు చెప్పిన తర్వాత అంతకుముందు తవిటి గారు, తర్వాత ఆయన వారి తాలూకా రాజకీయ అరంగేట్రం ఆ కమ్యూనిటీకి సంబంధించి స్టార్ట్ చేసి ఒక కొత్త వరవడి సృష్టించి శ్రీకాకుళం పట్టణానికి ఒక మంచి పేరు తీసుకొచ్చారు. ఏడుగురు ముఖ్యమంత్రులు, ముగ్గురు గవర్నర్లకు ఆతిథ్యం ఇచ్చి మదర్ తెరీసా లాంటి మహోన్నతమైన వ్యక్తికి ఆయన భోజనం పెట్టారంటే అంత అది దానికి ఎంతో ఉదార స్వభావం ఉండాలి. నెక్స్ట్ అంత కెపాసిటీ కూడా అవతల వ్యక్తికి ఉండాలి. అంత ఎత్తుకు ఎదిగి ఈరోజు ఆయన ఒక మంచి పేరు తెచ్చుకొని ఈ నగరానికి కూడా ఆయన సేవలు చేయడం జరిగింది. అలాగే నేను కూడా ఏ కార్నర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అప్పుడు వరం గారు మాకు ఇది చేశారు బాబు అని అలాగే చెప్పడం కూడా పట్టణంలో ప్రముఖంగా నాకు వినిపించింది. సో తప్పకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా పట్టణాన్ని అభివృద్ధి పరచడంలో కానీ, ప్రజలకు అండగా ఉండడంలో కానీ, అటు వాణిజ్యపరంగా కానీ ఏ రంగంలోనైనా అందరికీ ఉండడానికి నేను కానీ వారి కుటుంబ సభ్యులతో సహా నేను కూడా ఆ ముందుకి వెళ్తామని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సో ఈరోజు ఎంత మంచి కార్యక్రమంలో పెద్దలందరూ, ప్రముఖ పెద్దలు అందరూ, మన నాగేశ్వరరావు గారు, రమణ మాది గారు, చాలా మంది డివిజన్ మా డివిజన్ ఇన్ఛార్జీలు అందరూ వచ్చారు. అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు వచ్చారు, నగర ప్రముఖులు, వర్తకులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. వారందరికి కూడా నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మండల రవి గారు కూడా వచ్చారు. సో ఇంకా సభకి నిండుదనం ఇంకా పెరిగిపోయింది. సో సో చాలా.